అమలాపురం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అనారోగ్యంతో బాధపడుతున్న రోగులకు, గర్భిణీ స్త్రీలకు, రక్తహీనతతో బాధపడుతున్న వారికి 16 మందికి రక్తదానం చేసినట్టు యోగా గురువు శ్రీనివాస్ తెలిపారు. బుధవారం రాత్రి యాక్సిడెంట్కి గురై కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వ్యక్తికి రక్తం అవసరం కాగా ఎమర్జెన్సీగా నలుగురిని అర్ధరాత్రి పంపించి బ్లడ్ ఇచ్చి యాక్సిడెంట్కి గురైన వ్యక్తికి ప్రాణం నిలబెట్టినట్టు తెలిపారు. ప్రాణం పోసిన రక్తదాతలకు యాక్సిడెంట్కి గురైన వ్యక్తి బంధువులు ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా యోగా గురువు శ్రీనివాస్ మాట్లాడుతూ, మేమెప్పుడూ పేద ప్రజలకి ఏ కష్టం వచ్చినా ఆ కష్టం తీర్చేందుకు ఎల్లప్పుడూ వారి ముందుంటాం. కష్టాలు తొలగించి మంచి మానవత్వంతో కాపాడుతామన్నారు. మా ఆశ్రమాల నుంచి ఇప్పటి వరకు 15,000కు పైగా రక్తదానాలతో రక్తదానం చేశామని, ఇంకా రక్తమిచ్చే దాతలు మాకు సహకరించాలని ఆయన కోరారు. రక్తం ఇచ్చిన దాతల పేర్లు మటపర్తి అర్జున్, బండారు దుర్గారావు, దార్లంక గోపి, గుత్తుల దుర్గేష్. ఈ నలుగురు యాక్సిడెంట్కి గురైన వ్యక్తికి రక్తదానం చేసి ప్రాణం పోసిన దాతలు.